ప్రభునామముకు మహిమ కలుగునుగాక. ఉదయకాలపు సేవ పరిచర్యలో డిసెంబర్ నెల వాగ్దానము: నేను మీ పక్షముననున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు. దేవుడు పిల్లలారా, అది ఇంగ్లీష్ బైబిల్ ఎలాగుంది? నేను I'm concerned about you, I'm seeing you, నేను మిమ్మల్ని దీవిస్తాను, నా కళ్ళు మీ మీద పెట్టి ఉన్నాను. తప్పకుండా మీరు ఎవరెవరు ఇంకా ఖాళీగా ఉంటారా, ఒక వేస్ట్ ల్యాండ్గా ఇంకా బ్యారన్గా ఎంప్టీగా ఉన్నారా, వాళ్ళని నేనేం చేస్తాను, అక్కడ విత్తనాలు విత్తి అది మంచి ఫలం పండినట్టుగా చేస్తానని ప్రభు చెప్తున్నారు. దేవుడు పిల్లలారా, ఈ నెల మనకు ఒక సంతోషమైన నెల కదా. ఈ నెల God is gonna see you. ఆయన మీ మీద ఏంటి మిమ్మల్ని చూడబోతున్నారు, మీ పక్షము నుండి మీకు ఏం కావాలో చక్కగా చేసి పెట్టబోతున్నారు. తర్వాత ఒకవేళ నా లైఫ్లో ఇంకో ఏ మేలు జరగలేదే, ఒక ఎంప్టీగా ఉంది అని అంటున్నారా, ఎంప్టీగా ఉన్న మీ లైఫ్ని ఆయన ఏం చేయబోతున్నారు, ఆయన విత్తనం విత్తి మంచి ఫలం పండినట్టుగా దీవెనతో మిమ్మల్ని నింపబోతున్నారు. ఆమేన్. ప్రభువా రాజా, ఈ డిసెంబర్ నెలలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. రాజా, మీ జనాల పక్షాన మీరే ఉండి నిలబడి వాళ్ళకి మేలు చేసి వాళ్ళ సంతోషపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.